హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్ట్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to six hundred rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to six thirty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది. Two hundred rupees to eight thirty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఆరు వందలు టాప్ రేట్ పలికింది. One fifty rupees to six hundred rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఎనభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. One eighty rupees to seven hundred rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు ఐదు వందల ఇరవై రూపాయలు, ఫైవ్ ట్వంటీ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు ఆరు వందల రూపాయలు, six hundred rupees. Seed tomato ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్.